Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
గౌరవనీయులు మన సివి జయలక్ష్మి మేడం గారిని పలవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నా నమస్కారాలు. ఫస్ట్ ఇక్కడ ఈ ఈ ఆశ్రమం వాళ్ళకి నేను ఫస్ట్ ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. వీళ్ళకి అసలు ఎనలేని అదృష్టంగా కూడా నేను ఇది భావిస్తున్నా. తల్లిదండ్రుల సేవ చేసుకోవటం అందరికీ దక్కదు. అలాంటి ఇంతమంది మాతృమూర్తులు, పితృమూర్తులను అందరినీ ఇంత సేవ చేసుకునే భాగ్యం మీకు కలిగినందుకు నేను మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. అది చాలా అదృష్టం. ఇంకొకటి, ఈ RK హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళకి కూడా నేను చాలా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. అసలు కువైట్లో ఉంటే ఇక్కడ ఉండే కష్టాలు చాలా ఉంటాయి. అలాంటిది దాంట్లో అంత కష్టపడుతూ కూడా ప్రతి నెల కూడా సేవ చేయాలనే దృక్పథం అనేది చాలా చాలా గొప్ప విషయం. సో దీనికి వెల కట్టలేము. సో ఇక్కడ ఉండే వాళ్ళకి, దీని వెనకాల ఈ ఫౌండేషన్కి, ఈ ఆశ్రమానికి ప్రతి నెల 20 నెలల నుంచి పంపిస్తూ ఉండే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లే సత్యంకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమంలో నన్ను భాగం చేశారు ఈరోజు. దానికి నేను సత్యంకి నేను కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. అందరికీ ఇక్కడ మీకు ఏదైనా ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే నేను ఖచ్చితంగా నా వంతు సాయం చేస్తానని మీకు ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మీకు ఎటువంటి అవసరం ఉన్నా కూడా నాకు ఆశ్రమం వారు నాకు చెప్తే నేను వాళ్ళకి చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. ధన్యవాదాలు.
కువైట్ వారి యొక్క ఆర్థిక సాయంతో మనం దాదాపు 20 నెలలుగా మన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వృద్ధాశ్రమంలో RK హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళు సాయం చేస్తున్నారు. మీ అందరూ తెలిసిందే, RK హెల్పింగ్ హ్యాండ్స్లో ఉండేటువంటి సభ్యులందరూ కూడా సామాన్య నిరుపేద వ్యక్తులే. వాళ్ళందరూ కూడా జీవనోపాధి కోసం కువైట్, గల్ఫ్ ఇతర దేశాలకు వలస వెళ్ళి అక్కడ వాళ్ళు ఎన్నో కష్టాలు పడతారు. మీకు తెలిసిందే, కువైట్లో అంటే పనులు అంటే ఎన్నో కష్టాలు పడతారు. సేట్లు డబ్బులు ఇస్తాడు, ఇవ్వడు, కొడతాడు, తిడతాడు, వాళ్ళని చంపడానికి కూడా ప్రయత్నం చేసే సందర్భాలు కూడా ఉంటాయి, చూసింటారు కూడా మనందరం. అలాంటి వాళ్ళు ఎన్నో కష్టాలు పడుతూ కూడా కువైట్లోకి పనులకు వెళ్ళి వాళ్ళకి వచ్చిన జీతంలో కొంత భాగం వాళ్ళు ఇంటికి పంపించి, కొంత భాగం వాళ్ళు అక్కడ ఖర్చులు కుట్టించుకొని, మిగిలిన కొంత భాగాన్ని మన మాతృభూమికి, జన్మభూమికి ఏదైనా సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో RK హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ అనే ఒక సేవా సంస్థ ఏర్పాటు చేసి దాదాపు 200 మంది సభ్యులందరూ కూడా నెల నెలా కొంత పోగాని వాళ్ళు సేవ్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 11 ఆశ్రమాలకు సహాయం చేస్తున్నారు. అందులో భాగంగానే మన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వృద్ధాశ్రమంలో వాళ్ళు గత 20 నెలలుగా సహాయం చేస్తున్నారు. కనుక RK helping హ్యాండ్స్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా నిండు నూరేళ్ల సుఖసంతోషాలు జీవించాలని, ఇటువంటి ఆశ్రమాలకు, మరెన్నో ఆశ్రమాలకు వాళ్ళు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. నమస్తే. Thank you.